అందరికీ నమస్కారం. మథుర శ్రీకృష్ణ జన్మభూమికి 36 కిలోమీటర్ల దూరంలో ఏనుగుల సంరక్షణ కోసం ఒక ప్రత్యేకమైన హాస్పిటల్ ఉంది. దాని గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశంలో మొట్టమొదటి మరియు ఏకైక ఏనుగుల హాస్పిటల్. ఈ హాస్పిటల్ని Wildlife SOS అనే సంస్థ Uttar Pradesh అటవీ శాఖతో కలిసి 2018లో స్థాపించింది. ఇది Uttar Pradesh లోని మథుర జిల్లా ఫరా బ్లాక్లోని చుర్మురా గ్రామం వద్ద ఏనుగుల సంరక్షణ మరియు సంరక్షణ కేంద్రం Elephant Conservation and Care Centre ECCC సమీపంలో యమునా నది ఒడ్డున ఉంది. వేధింపులకు గురైన, గాయపడిన, అనారోగ్యంతో ఉన్న లేదా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఏనుగులకు అత్యున్నత స్థాయి వైద్య సంరక్షణ అందించడానికే ఈ కేర్ సెంటర్ను స్థాపించారు. ఈ హాస్పిటల్ అత్యాధునిక సాంకేతిక వైద్య సౌకర్యాలతో కూడి ఉంది. వైర్లెస్ డిజిటల్ ఎక్స్రే కూడా ఉంది, ఏనుగుల శరీరంపై ఎక్స్రే తీయడానికి. అలాగే Ultrasonography, Thermal Imaging, దంతాల ఎక్స్రే కోసం డెంటల్ x ray, pathology lab, ఇది రక్త పరీక్షల కోసం లేదా ఇతర రోగ నిర్ధారణ పరీక్షల కోసం ఉపయోగిస్తారు. అలాగే హైడ్రోథెరపీ పూల్, ఇది వృద్ధాప్యం మరియు కీళ్ళ నొప్పులతో బాధపడే ఏనుగులకు ఉపశమనం కలిగించే చికిత్స. అలాగే మెడికల్ హాయిస్ట్, ఇది ఎందుకంటే శస్త్రచికిత్స సమయంలో లేదా చికిత్స కోసం ఏనుగులను సురక్షితంగా తరలించడానికి. అలాగే laser treatment, degenerative joint diseases మరియు ఇతర నొప్పి నివారణ చికిత్సల కోసం అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. అలానే ఈ హాస్పిటల్ యమునా నది ఒడ్డున ఉంటుంది. అక్కడే ఎలిఫెంట్ వాటర్ క్లినిక్ కూడా ఏర్పాటు చేశారు.